ఈరోజు కర్నూలులో నరేంద్ర మోడీ గారి సభలో మాటల తర్వాత రాష్ట్రంలో చాలామందికి చాలా విధమైన డౌట్లు వస్తూ ఉంటాయి. మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని ఎలాగైతే చూస్తున్నారో జగన్ గారి విషయంలో కూడా అలాగే ఉన్నారా అనిపిస్తూ ఉంది. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి ఆయన్ని సపోర్ట్ చేసుకుంటూ ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ఏం పనులు చేస్తున్నా కూడా దాని మీద అయితే ఆరా తీసుకుంటూ దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేయటం నరేంద్ర మోడీ గారు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్రప్రదేశ్ బీజేపీకి ఒక రకంగా బద్ధ శత్రువులాగా ఏం కంపెనీలు తెచ్చావయ్యా, లేకపోతే ఏం చేసావయ్యా, ఇంకా రెయ్యం బగులు ఇంకా పొద్దున్న లేచిన దగ్గర నుంచి 24x7 విపరీతంగా జగన్ గారి పైన దుష్ప్రచారం చేస్తూ విపరీతంగా జగన్ గారి పైన సీరియస్గా ఇంక ఎట్లా పడితే అట్లా అలిగేషన్ చేస్తూ ఉంటారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి సభ తర్వాత ఎక్కడ కూడా జగన్ గారి గురించి కానీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గురించి కానీ నరేంద్ర మోడీ గారు ఒక్క మాట కూడా అనలా. ఆయన స్పీచ్ మధ్యలో ఏపీని గత కాంగ్రెస్ ప్రభుత్వాలు నాశనం చేశాయి అని చెప్పి అప్పట్లోని కాంగ్రెస్ ప్రభుత్వాల గురించి మాట్లాడారే తప్పితే గత మన పరిపాలన గురించి అయితే ఎక్కడైతే ఆయన నరేంద్ర మోడీ గారు అయితే మాట్లాడాల. ఒక్కింత ఇది కొంతమందికి ఆశ్చర్యం కలిగించినా, బీజేపీ వాళ్ళకి విస్మయం కలిగించినా, చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఆయన ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నా కూడా బద్ధశత్రువులో జగన్ గారిని చూస్తున్నా ఏంటబ్బా నరేంద్ర మోడీ గారు ఎలా చేశారని ఆలోచన ఉన్నా నరేంద్ర మోడీ గారు ఏనాడు కూడా జగన్ గారిని పెద్ద ఎత్తున అయితే ఎప్పుడు విమర్శించాల. 2024 ఎన్నికల కంటే ముందు ఆయన ప్రచారానికి చిలకలూరుపేటలో నాడు వచ్చినాడు కూడా జగన్ గారిని ఏమనలా, అసలు ఆ ప్రభుత్వాన్ని కూడా విమర్శించాల. ఇక్కడ అంటే దీన్ని బట్టి మనకేం అర్థమైందంటే చంద్రబాబు నాయుడు గారు ఊరక జగన్ గారి పైన దుష్ప్రచారం చేయటం, జగన్ గారి పైన లేనిపోని అలిగేషన్ చేయడం తప్పితే జగన్ గారి ప్రభుత్వం ఏం తప్పులేం కనపట్లేదని కూడా మనం ఇక్కడ ఆలోచించవచ్చు. అంతే కదా. నరేంద్ర మోడీ గారు ఈరోజు స్పీచ్ మొత్తం చూస్తే మామూలుగా నరేంద్ర మోడీ గారి శైలి ఎట్లా ఉంటుందంటే ఏ రాష్ట్రానికి వెళ్తే అక్కడ ఆయనకు అపోనెంట్గా ఎవరైతే ఉంటారో ఆ ప్రభుత్వాల్ని లేకపోతే ఆ వ్యక్తుల్ని దుమ్మెత్తి పోస్తారు. ఇప్పుడు మోడీ గారు సపోజ్ పశ్చిమ బెంగాల్ వెళ్ళారు, తీవ్ర స్థాయిలో మమతా బెనర్జీ గారి పైన విరుచుకుపడతారు. అటుపక్క తెలంగాణకి వెళ్తే కేసీఆర్ గారి పైన విరుచుకుపడతారు. ఇంకో పక్క తమిళనాడు వెళ్తే డిఎంకే వాళ్ళ పైన విరుచుకుపడతారు. ఇంకో పక్క కర్ణాటకకి వెళ్తే కాంగ్రెస్ వాళ్ళ పైన విరుచుకుపడతారు. ఇంకో పక్క మోడీ గారు ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఇప్పుడు జార్ఖండ్కి వెళ్ళినా అక్కడ వాళ్ళపైన విరుచుకుపడతారు. ఒక్క మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే జగన్ గారిని ఎప్పుడు కూడా సీరియస్గా మోడీ గారు అయితే ఇన్నేళ్ళు ఎప్పుడు మాట్లాడాల. గతంలో 2014 ఎలక్షన్ టైంలో మాట్లాడారు.
ఆ తర్వాత జగన్ గారి పనితీరును చూసి 19 నుంచి 24 వరకు ఎప్పుడు ఆయన ఏం క్వశ్చన్ చేయాలి, పెద్దగా ఏం మాట్లాడలేదు కూడా, ఆ ప్రభుత్వాన్ని కూడా విమర్శించాల. అంటే గతంలో పెట్టుబడులు రాలేదు రాలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున చూపించే కార్యక్రమం చేసుకునే విధానంలో వెళ్తూ ఉంటే గూగుల్ గురించి ఎక్కువ ప్రైజ్ చేసుకుంటున్నారు కదా, మా ప్రభుత్వంలో వచ్చింది మా ప్రభుత్వంలో వచ్చిందని, ఇక్కడ గత ప్రభుత్వం రాలేదని ఇక్కడ నరేంద్ర మోడీ గారు క్లియర్ కట్గా చెప్పేశారు. చంద్రబాబు నాయుడు గారు మీ విజన్ బాగుంది, మీరు గూగుల్ తీసుకొచ్చారు, లోకేష్ గారు మీరు బాగుంది, విశాఖపట్నం అద్భుతంగా అభివృద్ధి చెందాలి, కర్నూలు డ్రోన్ హబ్ కావాలి, ఇక ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా మీ విజన్ ప్రకారం ముందుకెళ్ళాలి అని చెప్పి ఏ మాట్లాడారు తప్పితే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం ఏమి రాలేదు ఏమి రాలేదు అనే దానికి ఊతం ఇచ్చేటట్టు నరేంద్ర మోడీ గారు అయితే ఎక్కడేం మాట్లాడాల. ఇక పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ళు మాదే అధికారం, 15 ఏళ్ళు మధ్యలో ఏ ఒక్కరు వచ్చినా అడ్డు తగిలేదు లేదు, మాదే అధికారం అని మాట్లాడారు. కానీ దాన్ని కూడా బలపరుస్తూ పూర్తి నరేంద్ర మోడీ గారు మేమే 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 అన్నట్టుగా అయితే మాట్లాడలేదు. ఎన్డీఏ కూటమి ఎన్డీఏ అనేది మాట్లాడారు. ఇక్కడ ఏపీ కాంగ్రెస్ అని చెప్పి గత కాంగ్రెస్ ప్రభుత్వాలను అయితే నరేంద్ర మోడీ గారు క్లియర్ కట్గా విమర్శించారు. కాంగ్రెస్ మీద అయితే గట్టిగా మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడారు, విశాఖపట్నం మంచిగా డెవలప్ అని మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు విజన్ అద్భుతం అని చెప్పారు, లోకేష్ గారు పనితీరు బాగుందని చెప్పారు, ఇక పవన్ కళ్యాణ్ గారు ఆయన విజన్ కూడా చంద్రబాబు నాయుడు గారు లాగే బాగుందని చెప్పారు. ఇంక ఇంతకు మించి ఎక్కడ కూడా నరేంద్ర మోడీ గారు అయితే ఆయన స్పీచ్లు ఇలాగే కొనసాగుతూ ఉంది. ఇంకా భవిష్యత్తులో కూడా బహుశా ఆయన ఇదే విధానం ఉంటుంది. ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫ్రెండ్లీ, ఇటుపక్క జగన్ గారు ఆయన ఫ్రెండ్లీ, బీజేపీ విధానం ఇలాగే ఉంటుందని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అంతే అర్థమవుతుంది. అదే అమరావతి సభకు వచ్చినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు జగన్ గారిని ఎప్పుడు ఏం అనింది లేదు. ఆ తర్వాత అంతకుముందు మోడీ గారు ఎప్పుడు వచ్చినా కూడా అసలు ఒక్క మాట కూడా వైసీపీని ఎక్కడా దాటి పరిధి దాటి కానీ లేకపోతే సీరియస్నెస్ ఆయన గత ఏదైతే విమర్శలు చూస్తే ఎక్కడ ఈ మాట మాట్లాడాలి, ఎంత అసలు జగన్ గారి పేరు కూడా ఎక్కడ వచ్చరు ఇలా వైసీపీది కానీ. ఇక్కడ గత ప్రభుత్వం కాంగ్రెస్ గారి గవర్నమెంట్ని అయితే విమర్శించాడు.